Friends, welcome back to our channel. పుణ్య స్నానాలు ఆచరించేందుకు కొందరు పర్యాటక అనుభూతి కోసం, మరికొందరు సత్యాన్వేషణలో, ఇంకొందరు ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళాకు తరలివచ్చే విదేశీయులు, ఇలా ఎందరో ఉంటారు. ఎప్పట్లాగే ఈసారి కూడా పెద్ద ఎత్తున విదేశీయులు కుంభమేళాకు తరలివస్తున్నారు. ముఖ్యంగా యుద్ధ క్షేత్రాలైన రష్యా, యుక్రెయిన్ నుంచి పలువురు ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. వారిలో ఒకరు జెహనియా. ఆయన రష్యాలో యోగా శిక్షకుడు. 3 ఏళ్ల కిందట భారతదేశానికి వచ్చేశారు. ప్రస్తుతం ఆయన ప్రయాగ్రాజ్లో చిన్న టెంట్ వేసుకుని కనిపించారు. యుక్రెయిన్ నుంచి ఏడాది కిందట వచ్చి మరో ముగ్గురు కూడా ఆయనతో పాటు ఇక్కడే ఉన్నారు. వారిలో ఇద్దరు మహిళలు కూడా ఉండటం మరో విశేషం. మీరంతా కుంభమేళాకు ఎందుకు వచ్చారని ప్రశ్నించినప్పుడు సత్యాన్వేషణకు అని జవాబిచ్చారు. యుద్ధాలతో రష్యా, యుక్రెయిన్ అల్లకల్లోలంగా మారాయని, శాంతి, ఆధ్యాత్మిక భావాలను అన్వేషించడానికే తాము ఇక్కడకు వచ్చామని వివరించారు. క్రియా యోగాను నేర్చుకోవడానికి కొందరు, మానసిక శాంతి కోసం మరికొందరు ప్రయాగ్రాజ్కు తరలి వస్తున్నారు. ఇదిలా ఉంటే మౌని అమావాస్య సందర్భంగా 2 కోట్ల మందికి పైగా వచ్చే అవకాశం ఉందని అక్కడి అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటివరకు స్నానం చేసిన వారి సంఖ్య గత 15 రోజుల్లో దాదాపు 14 కోట్లకు చేరిందని సనాతన బోర్డు పేర్కొంది. నిన్న సోమవారం ఒక్కరోజే 1.55 కోట్ల మంది కుంభస్నానం ఆచరించగా ఇందులో 10 లక్షల కల్పవాసులు ఉన్నారు. ఇక వాస్తవ సంఖ్య ప్రకారం చూస్తే 14.76 కోట్ల మంది స్నానం ఆచరించారని చెబుతున్నారు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా ఉత్సవం ఘనంగా జరుగుతోంది. ఈ కుంభమేళా ఈ నెల 26 వరకు కొనసాగనున్న నేపథ్యంలో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. నాటికి 10 కోట్ల మంది భక్తులు సందర్శించారు. మకర సంక్రాంతి రోజు గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేయడానికి 3.5 కోట్ల మంది భక్తులు వచ్చారు. ఈ ఉత్సవం ముగిసే సమయానికి మొత్తం 45 కోట్ల మంది భక్తులు వస్తారని అక్కడి అధికారులు చెబుతూ ఉన్నారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన ఉత్సవాలలో ఒకటిగా నిలిచింది. 2024లో ఉత్తరప్రదేశ్ పర్యాటక రంగంలో కొత్త రికార్డు నెలకొంది. మొత్తం 65 కోట్ల మంది భక్తులు, పర్యాటకులు ఉత్తరప్రదేశ్ను సందర్శించారు. ఇందులో ప్రధానంగా మధుర, కాశీ, ప్రయాగ్రాజ్, అయోధ్య, కుషీనగర్ టాప్ 5 పర్యాటక కేంద్రాలుగా నిలిచాయి. సోమవారం జరిగిన ధర్మ సంసద్లో సనాతన బోర్డు గురించి కీలక ప్రకటనలు చేసింది. సనాతన బోర్డు ఏర్పడడంతో హిందూ దేవాలయాల నిర్వహణ, సంరక్షణ, పర్యవేక్షణకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసింది. ఈ బోర్డు ద్వారా లక్షల కోట్ల విలువైన ఆస్తులు, దేవాలయాల మెరుగైన నిర్వహణ చేయనున్నట్టు తెలిపారు. ఈ క్రమంలో ప్రభుత్వం నుంచి సనాతన బోర్డుకు 200కు పైగా దేవాలయాల నిర్వహణ అందించాలని కూడా డిమాండ్ చేశారు. ఈ బోర్డు స్వతంత్రంగా పనిచేస్తూ సనాతన ధర్మం పరిరక్షణ, సంరక్షణ కోసం కీలకమైన కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. ఇతర బోర్డులతో పోలిస్తే సనాతన బోర్డు ప్రత్యేకంగా హిందూ దేవాలయాల నిర్మాణం పట్ల ఎక్కువ ఆసక్తిని చూపిస్తోంది. మసీదులు, సమాధులు, దర్గాల నిర్వహణతో సంబంధిత విషయాలు చూసుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.